మీ మొబైల్లో డీప్ సీక్ ఎలా డౌన్లోడ్ చేయాలి? దీని ఫీచర్లు, బెనిఫిట్స్ గురించి తెలుసుకోండి. DeepSeek artificial intelligence hitech technology సృష్టించిన అద్భుతం. ఇది టెక్ రంగంలో మరో విప్లవానికి నాంది పలుకుతోంది. ఇక భవిష్యత్తు ఏఐ టెక్నాలజీదే అని గుర్తించిన అగ్రరాజ్యం అమెరికా ఇందులోనూ ఆధిపత్యం ప్రదర్శిస్తోంది. యుఎస్కు చెందిన కంపెనీలు ఈ ఏఐ టెక్నాలజీని అభివృద్ధి చేశాయి. ఈ క్రమంలోనే చాట్ జీపీటీ ఎంత ప్రజాదరణ పొందిందో అందరికీ తెలిసిన విషయమే. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు కూడా ఏఐ టెక్నాలజీపై ప్రత్యేక దృష్టి పెట్టాయి. ఇలా యుఎస్ ఆధిపత్యం కొనసాగుతున్న ఏఐలోకి చైనా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. చైనాకు చెందిన ఓ స్టార్టప్ ప్రభంజనం సృష్టిస్తోంది. టెక్ దిగ్గజాలకు ఛాలెంజ్ విసురుతూ దూసుకెళుతోంది. కేవలం వారం రోజుల క్రితమే లాంచ్ చేసిన DeepSeek AI chatbot ప్రజల్లోకి జెట్ స్పీడ్తో వెళ్తోంది. డౌన్లోడ్స్ విషయంలో చాట్ జీపీటీని సైతం వెనక్కు నెడుతోంది ఈ Chinese AI chatbot. ఏమిటి డీప్ సీక్? డీప్ సీక్ అనేది AI research కోసం ఏర్పాటు చేసిన స్టార్టప్. దీన్ని చైనాలోని హంగ్జౌకు చెందిన లియాంగ్ వెన్ఫెంగ్ రెండు వేల ఇరవై మూడులో స్థాపించారు. క్వాంటిటేటివ్ ఫైనాన్స్లో ఇతడు ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. చైనాలోని ఓ ప్రముఖ యూనివర్సిటీల గ్రాడ్యుయేట్లతో ఓ టీంను ఏర్పాటు చేసి ఏఐ టెక్నాలజీని సరికొత్తగా ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు. పూర్తి ఉచితంగానే అడ్వాన్స్డ్ మోడల్ ఏఐని అందిస్తోంది ఈ సంస్థ. దిగ్గజ కంపెనీలతో పోటీ పడుతూ ఏఐ టెక్నాలజీని అభివృద్ధి చేస్తోంది డీప్సీక్. కాబట్టి భారీగా ఖర్చు చేస్తుందని అనుకుంటే పొరపడినట్లే. యుఎస్ టెక్ కంపెనీల కంటే చాలా తక్కువ ఖర్చుతో దీన్ని డెవలప్ చేశారు. కేవలం ఆరు మిలియన్ డాలర్లతో ఈ latest A I technology DeepSeek రూపొందించింది. ఇలా తక్కువ ఖర్చుతోనే ఇతర ఏఐ మోడళ్ల కంటే మెరుగైన పనితీరు కనబరిచేలా రూపొందించారు. ఈ డీప్ సీక్ ప్రస్తుతం రెండు మోడల్స్లో అందుబాటులో ఉంది. అవి ఆర్ వన్ మరియు ఆర్ వన్ జీరో మోడల్. వినియోగదారులకు ఆర్ వన్ యాక్సెస్ వెంటనే లభిస్తుంది. దీనికి ఎలాంటి ఛార్జీలు లేకుండా నిరంతరాయంగా ఉపయోగించవచ్చు. ఇది డీప్ సీక్ను ప్రజలకు మరింత చేరువ చేస్తోంది. డీప్ సీక్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? మీ ఫోన్లో యాప్ స్టోర్ ఓపెన్ చేయండి. సెర్చ్లోకి వెళ్ళి డీప్ సీక్ అని టైప్ చేయండి. డాల్ఫిన్ బొమ్మతో డీప్ సీక్ యాప్ కనిపిస్తుంది. దాని పక్కనే ఉన్న డౌన్లోడ్ పై బటన్ను క్లిక్ చేయండి. డీప్ సీక్ను ఎలా ఉపయోగించాలి? మీరు ఉపయోగించే వెబ్ బ్రౌజర్లో W W W dot DeepSeek dot com అని టైప్ చేయండి. డీప్ సీక్ పై క్లిక్ చేయండి. మీ గూగుల్ అకౌంట్ నుండి లాగిన్ అవ్వండి. చాట్ జీపీటీ మాదిరిగానే మీరు దేని గురించి సమాచారం కావాలో డైలాగ్ బాక్స్లో టైప్ చేయండి. వెంటనే మీకు కావాల్సిన సమాచారం వస్తుంది.